వచ్చేసి మనము చూశారు కదా, ఇక్కడ రైస్ బగారా అంటే వెజిటేబుల్ టైప్ చేశారు. ఇది బగారా అంటే ఇదంతా వెజ్. ఇక్కడ మినిమం 30 రూపీస్. ఏదైనా 30 రూపాయలమ్మా స్టార్టింగ్? 20 అయినా 20 రూపీసే అట. పన్నీర్ 50 60 ఉంటుంది. మిగతా ఏమైనా 20 రూపీస్ కర్రీస్. ఓకే, రైస్ అయితే 50 రూపీస్ ప్లస్ మనకి దీంట్లో ఏంటంటే ఒక కర్రీ ప్లస్ దీంతోనే రైతా ఇస్తారట. 80 అయితే ఫుల్ అట ఇది. వీళ్ళది వచ్చి రోహిణి కర్రీ పాయింట్ అని చెప్పేసి టేస్ట్ అయితే బాగుంటాయండి. నేను అంతకుముందు కూడా టేస్ట్ చేసినాను. ఇవేమో అంతా నాన్ వెజ్ సెక్షన్ ఇక్కడ మనకి.
पूरा हिट गरम, हिट गरम।
ఇది లాలీపాప్ వచ్చేసి మనకి 30 రూపీస్. అదే చికెన్ ఇది మన ఎట్లా వచ్చేసి కేఎఫ్సీ టైప్ వచ్చి 50 రూపాయలు ఇది. భయ్యా ఏక్ మినిట్ జర జర సైడ్. ఇది బటర్ చికెన్ 100 రూపీస్ పావు. నార్మల్ కర్రీ అయితే
ए मामा खराब होता है।
సో ఎప్పటికప్పుడు వెయిట్ చేసి ఇస్తారు మనకి మంచిగా వీళ్ళైతే. వీళ్ళ నంబర్ కూడా ఇస్తాను మీకు ఇక్కడ. ఇక్కడ మీ ఫోన్ నెంబర్ ఏడుందమ్మా? ఇది వీళ్ళ ఫోన్ నెంబర్ అండి. ఇక్కడ మీరు ఎప్పుడైనా కావాలంటే కూడా వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు మీరు ఈ నెంబర్కి డైరెక్ట్గా. మీరు ఇది పార్టీస్ అంటే ఉంటే కూడా ఇస్తారా? క్యాటరింగ్ కూడా ఉందంట. సారీ, క్యాటరింగ్ ఆల్రెడీ మర్చిపోయాను. క్యాటరింగ్ అవైలబుల్ అన్నారు కదా, సో వీళ్ళకి కాల్ చేయొచ్చు. ఇది వచ్చి ఆనంద్ బాగ్ మల్కాజిగిరి మనకి. ఇది వచ్చేసి బయట చూశారు కదా, అంత బిర్యానీ కూడా ఉంటుంది, బిర్యానీ ఇవన్నీ కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర. ఇది వచ్చేసి జైన్ వాళ్ళది మన అపార్ట్మెంట్స్. ఇక్కడేమో సఫీల్ కూడా పార్క్ ఉంటుంది, మినీ ట్యాంక్ బండ్ అంటాము. ఈ డౌన్కి వెళ్తే ఆనంద్ బాగ్ చౌరస్తా. జోవార్ రోటీ, రాగి రోటీ ఇవన్నీ ఉంటాయి ఇక్కడ అంతా కంపల్సరీగా. బిర్యానీలు సో ప్రతి ఒక్కటి ఉంటుంది మనకి. ఏది కావాలంటే అది మీరు వీళ్ళకి చెప్పి ఆర్డర్ చేసి తీసుకోవచ్చు మీరు ఇక్కడైతే కంపల్సరీగా.